అదేందన్నయ్య, మారు మనసు పొందే బాప్తీసం పొందే ఇంకా మళ్ళీ మారు మనసు ఏంది? హలో బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మారు మనసు ఒకసారి పొందేది కాదు. పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందేటప్పుడు ఒకసారి మారు మనసు పొందుతాం. అప్పటి పాపాలన్నిటి విషయంలో అది అయిపోద్ది, బాప్తీసం పొందుతాం. మరి బాప్తీసం పొంది నాకు ఇంకేం తప్పులు జరగట్లేదా? అబద్ధాలు ఆడకుండా నిజాలు చెబుదాం. చిన్నదో పెద్దదో ఏదో ఒక పొరపాటు జరుగుతూనే ఉందిగా. ఆ పొరపాట్లను బట్టి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మారు మనసు పొందుతూ దేవుని దగ్గరికి వెళుతూ పశ్చాత్తాపడుతూ దిద్దుకుంటూ ఏ రోజుకు ఆ రోజు బట్టలు ఉతుకుని వేసుకుంటామా, లేకపోతే నాలుగైదు రోజులు పక్కన ఎవడు తిరగడేక. స్తోత్రం. ఇవాళ వేసుకున్నామంటే సాయంత్రానికి వీటిని విప్పి ఉతకబడిన వాటిని మళ్ళా ధరించుకున్నట్టే ఏ రోజుకు ఆ రోజే వస్త్రములను శుద్ధి చేసినట్టే హృదయమును శుద్ధి చేసుకోవాలి. ఏ రోజుకు ఆ రోజు దేవుని ముందుకు వెళ్ళి బ్రతుకుని సరిచూసుకొని పొరపాట్లు ఏమైనా ఉంటే, ఇప్పుడు ఉదయం లెగుస్తాం, డే స్టార్ట్ చేస్తాం, రోజంతా గడిచిద్ది. ఈవినింగ్ మోకాళ్ళు వేస్తాం. ఈవినింగ్ మోకాళ్ళు వేసినప్పుడు, నైట్ మోకాళ్ళు వేసినప్పుడు ఈ దినమంతట్లో జరిగిన పొరపాట్లు ఏమైనా ఉంటే ఒప్పుకోవాలి. వాటి విషయంలో పశ్చాత్తాపడి మారు మనసు పొందాలి. దీన్ని ఏమంటారంటే అనుదిన మారు మనస్సు అంటారు. ఏమంటారు? అనుదిన మారు మనస్సు అంటారు. పొందాలండి. ఇది విశ్వాసులే కాదు, పాస్టర్లు కూడా పొందాలి. నేను కూడా పొందాలి. నేను కూడా సరి చూసుకుంటాగా, నేను కూడా సరి చూసుకుంటా ఎప్పటికప్పుడు. మోకాళ్ళు వేసి దేవుని ముందు కూర్చొని ఎక్కడన్నా తేడా పడ్డానా అని సరి చూసుకొని, తేడా పడితే ఒప్పుకొని వాటిని దిద్దుకొని ఇంకోసారి అలా జరగకుండా జాగ్రత్త పడతాను తండ్రి అని ఒప్పుదల చేసుకుంటాను. నేను సహా మీరు కూడా చేయాలి. బరీ గదిని సాయంత్రం పూట ఆవంతుని ఎగిరి మంచం ఎక్కటం కాదు. స్తోత్రం. కొంతమంది అయితే మరీ దారుణం, ప్రభా హల్లెలూయా తండ్రి, బరీగా తిన్నాను నాయన, నీకు వందనాలు ప్రభా, ఇక మోకాళ్ళు కూడా వేయలేను తండ్రి, స్తోత్రం నాయన, అన్ని తెలిసిన దేవుడు అయ్యా, వాళ్ళంతా జాయిగా చేసినామలో అడుగుతున్నాను తండ్రి. మరి దారుణం కొంతమంది అయితే అసలు. ఏమయ్యా పది నిమిషాలు ఏవయ్యా మోకాళ్ళు, పది నిమిషాలు ఏవయ్యా, గంటలు వద్దా, కనీసం పది నిమిషాలు మోకాళ్ళు వేసి ఆ రోజు అంతట్లో ఎక్కడన్నా తేడా పడ్డావేమో కాస్త గుర్తు చేసుకోవయా, తేడా పడితే ఒప్పుకోవయా. అయ్యా ఈ రోజు అంతట్లో పలానా చోట నోరు జారాను ప్రభా, పలానా చోట కన్ను జారాను ప్రభా, పలానా చోట ఇట్లా తేడా పడి క్షమించు తండ్రి, మళ్ళా జరగకుండా చూసుకుంటాను ప్రభా.